ఇందిరమ్మ ఇండ్ల గురించి నక్కలపేట గ్రామంకి రావడం జరిగింది, ధర్మపురి మండలము. ఈరోజు ఉదయం గౌరవ ధర్మపురి మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారు ఆదేశించడంతో గౌరవ ఆర్డీఓ గారు కానివ్వండి, మేము కానివ్వండి, నిన్న కొంతమంది ఎవరైతే ఇందిరమ్మ ఇండ్లు గడిచిన 2 రోజుల క్రితం గౌరవ మంత్రి గారు ధర్మపురిలో ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఇక్కడ దాదాపు ఒక 41 ఇండ్లు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ 41 కాకుండా కొంతమంది ఆవేదన ఏంటంటే దాదాపు ఒక 3-4 ఇండ్లు మేము డిస్మెంటల్ చేసుకున్నాం సార్, L1 లిస్ట్లో మా పేరు ఉండే గతంలో, ఇప్పుడు శాంక్షన్ ప్రొసీడింగ్ రాలేదు అని చెప్పడం జరుగుతున్నది. 100కి 100% వాస్తవంగా చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఒక నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఒక ఫైనాన్షియల్ ఇయర్లో ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ధర్మపురి మండలానికి 699 ఇండ్లు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. పైలట్ ప్రాజెక్టుగా ఏదైతే గ్రామం తీసుకున్నారో కమలాపూర్ గ్రామంలో 123 ఇండ్లు శాంక్షన్ ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఈ రోజు వరకు కూడా గడిచిన 3 మాసాలు 4 మాసాల నుంచి దాదాపు ఒక 23 ఇండ్లు మాత్రమే మొదలుపెట్టడం జరిగింది. వాస్తవంగా మనకి ఈ రోజు వరకు కూడా ఇంకా 100 ఇండ్లు ఇచ్చే అవకాశం మనకు ఖచ్చితంగా ధర్మపురి మండలం నక్కలపేటలో కానివ్వండి, ఏ ఇతర గ్రామాల్లో కానివ్వండి, ఇంకా గ్రామానికి ఒక 5 కానీ 10 కానీ తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ప్రతి ఒక్క ఎవరైతే నిరుపేదలు ఉంటారో వాళ్ళకు ఒక కళ ఉంటుంది. 100కి 100% పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వంలో ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఒకవేళ సాధ్యమైతే ఈ ఫైనాన్షియల్ ఇయర్, ఒకవేళ కాని పక్షంలో ఎవ్వరు కూడా ఆందోళన పడే అవసరం లేదు. ఇది ప్రజాప్రభుత్వం, పేదల వెంట ఖచ్చితంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వాస్తవంగా ఈరోజు ఉదయం 6 గంటలకు గౌరవ మంత్రివర్యులు వారు తిరుమలలో ఉన్నా కానీ ఈరోజు ఆర్డీఓ గారిని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఒక మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మాకు బాధ్యత ఉంటుంది కాబట్టి మా ధర్మపురి మండలానికి సంబంధించిన నాయకత్వం కానీ, నక్కలపేటకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఈ యొక్క ఇది ఏం సమస్య ఉంది, ఆ సమస్యని ఏ విధంగా పరిష్కారం చేయాలనే ఆలోచనతో ఇక్కడికి రావడం జరిగింది. దయచేసి ఎవరైతే ఈరోజు ఇక్కడికి వచ్చారో గౌరవ మంత్రివర్యులు ఒక 2-3 రోజుల తర్వాత ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇప్పుడు ఆర్డీఓ గారు కానివ్వండి, ఎంపీడీఓ గారు కానివ్వండి, పేర్లు రాసుకోవడం జరిగింది. ఇంకా కూడా ఎవరికైనా నిజంగానే ఎవ్వరు కూడా ఆందోళన పడే అవసరం లేదు. ఖచ్చితంగా నిజమైన నిరుపేదలకు ఈ ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా మన నియోజకవర్గంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, పెద్ద లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా నిజమైన నిరుపేదలు ఎవరైతే అర్హులుంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఇండ్లు ఇవ్వడం, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరుగుతుందని.